నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాగణుడవైన మా కన్న తండ్రి, ఉన్నతుడా, మహోన్నతుడా, నీ ప్రేమను బట్టి నాయన, నీ సహాయాన్ని బట్టి నిన్ను కీర్తిస్తూ మా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. శాశ్వత ప్రేమ అనే కార్యక్రమము ద్వారా లేఖనాలలో అనేక సంగతులు నేర్చుకొనగలిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహిస్తున్నారు తండ్రి. ఈరోజు కూడా నాయన నీ వాక్కులను ధ్యానించడానికి పూనుకుంటుండగా నీ దాసుడనైన నన్ను బలపరచండి. శక్తి కలిగిన నీ మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు వివేచనను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ, వినగల చెవిని, అర్థం చేసుకునే మనస్సును, భద్రపరుచుకునే హృదయాన్ని మాకివ్వమని కోరుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. మానవ శరీరంలో ముఖ్యమైన మూడు భాగాలు ఏవి అనగానే తల, మొండము, కాళ్ళు, చేతులు అని మనం చెబుతాం. అలాగే మన ఆత్మీయ జీవితానికి ముఖ్యమైనవి ఏవి అంటే మరి ఏం చెప్పాలి? పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినట్టు విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. ఇందులో విశ్వాసాన్ని గురించి ఆలోచించగలిగితే మన ప్రారంభమే విశ్వాసం. క్రైస్తవ జీవితంలోనికి మనం ప్రవేశించడానికి మొదటి మెట్టు యేసుక్రీస్తు మరణ, సమాధి, పునరుత్థానములను విశ్వసించటమే. మరి విశ్వాసమనగా ఏమిటి అని లేఖనాలలోనికి వెళ్ళి చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం, విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది విశ్వాసము. అంటే విశ్వసిస్తున్న వాటిని కూడా మనము చూడగలిగే స్థితిలోనికి వెళ్ళగలం ప్రియమైన వారిలారా. సాధారణంగా మన కళ్ళతో మన కనుచూపు మేరలో ఉన్నవి చూడగలం. కానీ విశ్వసించటం మొదలు పెడితే విశ్వసించిన వాటిని కూడా చూడగలిగే స్థితి ఉంది అని మనం గ్రహించాలి.
ఏమంటే మనం విశ్వసిస్తున్న దాన్ని ఎలా చూడగలము? ఒకవేళ ప్రశ్న వేసుకుంటే, అసలు విశ్వాసం అంటేనే అదృశ్యమైనవి, మన కళ్ళకు అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు అన్నాడు ప్రేమన వారలారా. మనం విశ్వసిస్తున్న వాటిని ఎలా చూడగలం? ఏ నేత్రాలతో చూడగలమని పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి ఆలోచించగలిగితే, తలలో నుంచి బయటికి చూసే నేత్రాలు వేరు, తలలో ఉండే నేత్రాలు వేరు. జ్ఞానికి కన్నులు తలలో ఉండును అన్నాడు. ప్రసంగి గ్రంథంలో వ్రాయబడిన ఆ చక్కటి మాటను దయచేసి చూడండి. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనం. జ్ఞానికి కన్నులు తలలో ఉన్నవి. వీటిని ఏమంటారంటే మనోనేత్రములు అన్నారు. మనోనేత్రములు. అపవాది మానవ నేత్రాలను ఏం చేయట్లేదు, కానీ మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేస్తుంది. ఎందుకంటే మనం విశ్వసించిన వాటిని మనోనేత్రాలతో చూడగలిగే స్థితి ఉంది. కాబట్టి మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలుగజేస్తుంది ప్రేమన వారిలారా. మనం ఎప్పుడైతే దేవుని వాక్యము ద్వారా మన మనోనేత్రములు వెలిగింపబడతాయో, మనం విశ్వసిస్తున్న వాటిని చూడగలిగే స్థితిలోనికి మనం వెళ్ళిపోతాం. నిజంగా విశ్వాసపు ఔన్నత్యము ఎంత గొప్పదో మీరు చూడండి. విశ్వసిస్తున్న వాటిని మనోనేత్రములతో ఎలా చూడగలము అని ఒకవేళ పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి చూడగలిగితే, ఆదికాండములో అబ్రహాము గారు మాట్లాడుతున్న మాటను మనం ధ్యానించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆదికాండము 24వ అధ్యాయము 40వ వచనం చూడండి. ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు, ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయును గనుక నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంట నుండి నా కుమారునికి భార్యను తీసుకొని వచ్చెదవు. తన పెద్ద దాసుని పిలిచి తన కుమారుడైన ఇస్సాకుకు భార్యను తీసుకుని రమ్మని పంపుతున్నాడు. నా వంశస్థులలో ఒకరిని తీసుకుని రావాలి. పెద్ద దాసుడు అనుమానపడుతున్నాడు, ఒకవేళ రాకపోతే ఎలా అంటే, అబ్రహాము గారు మాట్లాడుతున్న మాట చూస్తే నువ్వు తీసుకుని వచ్చేదవు. దేనిని బట్టి ఇంత ధైర్యంగా చెబుతున్నాడు? దేవుణ్ణి బట్టి. దేవుని యందు తనకున్న విశ్వాసమును బట్టి విశ్వాసముతో చూడగలుగుతున్నాడు. ఖచ్చితంగా ఇది జరుగుతుంది, నా కుమారుడికి నువ్వు భార్యను తీసుకొని వస్తావు, నువ్వు వెళ్ళు. వెళుతున్న ఆయనకి రాకపోతే ఎలా అంటే, ఇంట్లో ఉన్న ఆయన మాత్రం విశ్వాసముతో చూడగలుగుతున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, అంటే ఏదైతే మనం విశ్వసిస్తున్నామో ఆ విశ్వసిస్తున్న దాన్ని మనోనేత్రములతో చూడగలిగే స్థితి ఉన్నది ప్రేమన దేవుని పిల్లలారా. మరి మనకేం కనపడటం లేదండి అంటే మనం విశ్వసిస్తున్నామా? మన విశ్వాసము గాలికి అటు ఇటు చెదిరిపోయే పొట్టు వలె కాసేపు దొరుకుతుంది అంటాం, కాసేపు దొరకదంటాం, కాసేపు ఇస్తాడు అని నమ్ముతాం, కాసేపు ఇవ్వడు అని నమ్ముతాం. ఇది కాదు ప్రేమన దేవుని పిల్లలారా. విశ్వాసములో స్థిరత్వం కావాలి. విశ్వాసములో స్థిరపడి మనం విశ్వసిస్తున్న వాటిని మనోనేత్రములతో చూడగలిగే ఆ ఉన్నతమైన స్థితిలోనికి మన జీవితం వెళ్ళాలి ప్రేమన దేవుని పిల్లలారా. రాజుల గ్రంథంలో, రాజులు 2వ గ్రంథము 6వ అధ్యాయంలో కూడా 17వ వచనంలో కూడా ఈ సందర్భాన్ని అర్థం చేసుకునే ఒక చక్కటి మాట వ్రాయబడింది. దయచేసి చూడండి. రాజులు 2వ గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనం. యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువుమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లను తెరువజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్నిగుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. సిరియా రాజు ఎలీషాను పట్టుకోవడానికి సైన్యాన్ని పంపాడు. గుడారములో నుంచి బయటికి వచ్చి చూసిన గెహజీకి సిరియా సైన్యము కనిపించగానే వెంటనే ఎలీషాకు చెప్పాడు. ప్రారంభంలో చూసినప్పుడు సిరియా సైన్యము కనిపించింది. వెంటనే భయపడుతూ వెళ్ళి మాట్లాడుతున్నాడు చూడండి. భయపడుతూ వెళ్ళాడు. రాజులు 2వ గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనం. దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణము చుట్టుకొని యుండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయుదుమని ఆ దైవజనునితో అనగా, అప్పుడు ఎలీషా చెబుతున్నాడు, అతడు భయపడవద్దు, మన పక్షమున నున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి పెందలకడనే లేచి బయటికి వెళ్ళాడు. సిరియా సైన్యము మోహరించి ఉండటం కనబడింది. వెంటనే అయ్యో నా ఏలినవాడా, మనం ఏం చేద్దాం అన్నాడు. ఇప్పుడు కూడా చూశాడు, కానీ ఏ నేత్రాలతో చూశాడు? మానవ నేత్రాలతో చూశాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఎలీషా ప్రార్థన చేస్తున్నాడు, దేవా ఇదిగో వీడి కండ్లను తెరువుము అని. అప్పుడు దేవుడు మనోనేత్రాలను వెలిగించాడు. ఇప్పుడు బయటికి వచ్చి చూస్తే వారికంటే ఇదిగో ఎలీషా పక్షాన ఉన్నవారు అధికులు అని గ్రహించాడు. ప్రేమన దేవుని పిల్లలారా, చూసారా? వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు కేవలం మానవ నేత్రాలతో చదువుతూ మనోనేత్రాలతో అర్థం చేసుకోవడానికి, ఆ పరిస్థితులను చూడటానికి మనం ప్రయత్నం చేయాలి ప్రేమన దేవుని పిల్లలారా. అప్పుడు వాక్యము చాలా చక్కగా మనకు అర్థమవుతుంది. మనోనేత్రాలు గ్రుడ్డితనముతో మూసుకొని పోతే పరిశుద్ధ గ్రంథములో ఉంటున్న ఏ మాట మనకు అర్థము కానే కాదు ప్రేమన దేవుని పిల్లలారా. ఈరోజు లోకంలో బ్రతుకుతున్న మనం మన కళ్ళ ముందు కనబడుతున్నవే నిజం అనుకుంటాం ప్రేమన వారలారా. కానీ ఇవి నిజాలు కాదు. ఏది నిజమో తెలుసా? మనం విశ్వసిస్తూ వాక్యాన్ని బట్టి మనం గ్రహిస్తూ ఆ విశ్వాసముతో మనోనేత్రములు వెలిగింపబడిన తర్వాత మనం చూడగలుగుతాం చూసారా? అది నిజం ప్రేమన దేవుని పిల్లలారా. ఈ లోకం కళ్ళ ముందున్నది, ఇది నిజం కాదు, ఇది నిజము కాదు, ఇది నాశనం అయిపోయేది. మరి మనం విశ్వసిస్తున్నాం పరలోకం, అది నిజం ప్రేమన వారలారా. దాన్ని ఎలా చూడగలుగుతున్నామంటే పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఆకాశానికి ఆవల ఒక మహాలోకం ఉంది, అక్కడ దేవుడు సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు, కోట్ల కొలదిగా దేవదూతలు ఉన్నవని మనం విశ్వసిస్తున్న వాక్యాన్ని మనోనేత్రములతో చూడగలిగితే నిజంగా ఈ కళ్ళమున్నదంతా మాయ. కానీ మనోనేత్రములతో విశ్వసించి చూడగలిగే స్థితిలోనికి వెళితే అదే నిజం ప్రేమన దేవుని పిల్లలారా, అదే నిజం ప్రేమన దేవుని పిల్లలారా. పౌలు గారు అదే మాట మాట్లాడుతున్నాడు. మన కళ్ళ ముందున్నవి అనిత్యములు, మన కంటికి కనుమరుగుగా ఉన్నవి, మన మనోనేత్రములకు దగ్గరగా ఉన్నవి, అవి నిజాలు అంటున్నాడు ప్రేమన వారలారా. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 18వ వచనాన్ని చూడండి. 4వ అధ్యాయము 18వ వచనం. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమాభారమును కలుగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. నరకం అనేది మనకు కనిపించటం లేదు ఈ మానవ నేత్రాలకి. కానీ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ విశ్వసిస్తే అమ్మో నరకంలో కాలిపోతాను అనగానే వెంటనే భయం వస్తుంది. అంటే నువ్వు మనోనేత్రాలతో దాన్ని చూసావు కనుకనే భయపడుతున్నా. మనోనేత్రాలతో పరిశుద్ధ గ్రంథంలో ఉంటున్న ప్రతి మాటను మనోనేత్రాలతో చూడగలిగే స్థితిలోనికి మనం వెళ్ళిపోవాలి.
స్కూల్లో ఒక విద్యార్థిని గురించి టీచర్ చెబుతూ, వీడు గొప్పవాడవుతాడని 10 ఏళ్ల క్రితమే నాకు తెలుసు అంటాడు. 10 ఏళ్ల క్రితమే ఎలా తెలుసు? వాడు చదువుతున్నప్పుడు, పరీక్షలలో ఉత్తీర్ణుడవుతున్నప్పుడు వీడు గొప్పవాడవుతాడని ఆ రోజే ఆయనకు అర్థమైపోయింది. ఆ రోజే గొప్ప స్థితిలో తన మనసులో ఊహించుకున్నాడు, తన మనసులో నిర్ణయించుకున్నాడు, వీడు గొప్పవాడవుతాడు, లేదు వీడు చెడిపోతాడు అని ఉపాధ్యాయుడికి అర్థమైపోద్ది ప్రియమైన వారలారా. అలాగే మనం కూడా విశ్వసిస్తున్న దాన్ని చూడగలిగే స్థితిలోనికి మనం వెళ్ళిపోవాలి. ఒక ఉపాధ్యాయుడు విద్యార్థి భవిష్యత్తును ఎలా అర్థం చేసుకోగలుగుతున్నాడో, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాటల లోతుల్లోనికి వెళ్ళి విశ్వసిస్తున్నప్పుడు మనం విశ్వసిస్తున్నది మన మనోనేత్రాలకు కనబడగలిగే స్థితిలోనికి మనం వెళ్ళిపోతాం ప్రియమైన వారలారా. మన విశ్వాస విషయంలో ఎప్పుడూ కూడా మనము అటు ఇటు పడిపోయేవారుగా ఉండకూడదు ప్రియమైన వారలారా. పౌలు గారు కూడా మాట్లాడుతూ, విశ్వసించి తిని గనుక మాటలాడి తిని అన్నాడు. నేను విశ్వసిస్తున్నాను, నేనెందుకు భయపడాలి? నేనెందుకు భయపడాలి? పౌలు గారి ఆలోచన చూసారా? ఎంత చక్కగా తన విశ్వాసముతో తన భవిష్యత్తును ఎలా చూచుకొనగలుగుతున్నాడో చూడగలిగితే, తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక, తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయము 7వ వచనాన్ని దయచేసి చూడండి. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడి ఉన్నది. నీతి కిరీటము ఉంచబడి ఉన్నది, నాకు ఉంచబడి ఉన్నదని ఊహల్లో తేలిపోతున్నాడా? లేదు. విశ్వాసముతో దాన్ని చూడగలిగే స్థితిలో ఉన్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. విశ్వసిస్తున్నాడు గనక ఆ విశ్వసిస్తున్న దాన్ని మనోనేత్రములతో చూడగలుగుతున్నాడు. ఎంత ఉన్నతమైన స్థితిలో పౌలు గారు ఉన్నాడో చూడండి. మనకు విశ్వసిస్తున్నది ఇదిగో మనకు కనబడుతూ ఉండాలి ప్రియమైన వారలారా. కనబడుతున్నప్పుడు తండ్రి నేను పొందుకున్నాను అని దేవునికి స్తుతి చెల్లిస్తాం. నిజంగా విశ్వాసపు యొక్క ఔన్నత్యం చూసారా? మనం దేన్నైనా అడుగుతుంటాం, అది ఇచ్చేంత వరకు మనకు నమ్మకం కుదరదు. దేవుడు అది ఇచ్చి మనం ఈ కళ్ళతో చూసేంత వరకు మనకు నమ్మకం కుదరదు. కానీ నువ్వు అడుగుతున్నది విశ్వసిస్తే ముందుగానే నీ కనుల ముందుకు రాకమునుపే మనోనేత్రములకు కనబడుతూ ఉండాలి. అప్పుడు ఏమని ప్రార్థన చేస్తామో తెలుసా? తండ్రి నువ్వు ఇచ్చేసావయ్యా, నీకు వందనాలు.
ఇచ్చేసావని ఎలా నమ్ముతున్నావు? అది నీ మనోనేత్రములకు కనబడుతుంది. నువ్వు విశ్వసిస్తున్నావు గనక అది మనోనేత్రములు కనపడుతుంది. మనోనేత్రములకు కనబడుతుంటే మానవ నేత్రాల ముందుకు రావటమే ఉంది. ఇది చాలా చిన్న విషయం. అందుకే తండ్రి నేను పొందుకుని ఉన్నాను, నీకు స్తుతులు స్తోత్రములని విశ్వాసపు ఔన్నత్యములో మన జీవితాలు ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. మహనీయుడైన యేసుక్రీస్తు తాను భూమి మీద బ్రతికిన తన చిన్న జీవితకాలంలో ఈ లోకాన్ని ఆయన ప్రేమించలేదు. అనగా లోకంలో ఉన్న శరీరాశను, నేత్రాశను, జీవపు డంబమును, అధికారాన్ని, హోదాను, సంపదలను ఆయన ఇష్టపడలేదు ప్రియమైన వారలారా. ఏమంటే కళ్ళ ముందున్న వాటిని ఇష్టపడకపోవటం ఏంటి అని మనకు ఆశ్చర్యం కలుగుతుంటది. కానీ కళ్ళ ముందున్న వాటిని ఆయన చూడట్లేదు. విశ్వాసముతో మనోనేత్రములతో కలగబోయే వాటిని చూస్తున్నాడు ప్రియమైన వారలారా. రాబోయే వాటిని చూస్తున్నాడు. ఆయన ఎలా చూస్తున్నాడు అని లేఖనాలలోనికి వెళ్ళి మనం అర్థం చేసుకోగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రికలో మోషే గారు చేసినట్లుగానే చేస్తున్నాడు ప్రియమైన వారలారా. మోషే గారు ఏం చేస్తున్నారో చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24వ వచనం. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతనిని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టియుంచెను. చూసారా? తర్వాత మాట కూడా చూడండి. అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై. అదృశ్యమైన దానిని నా కళ్ళ ముందుంది, ఇప్పుడు ఈ కనుల ముందున్నది నేను కావాలనుకుంటే నా మనోనేత్రములకు కనపడుతున్న దాన్ని నేను పోగొట్టుకుంటాను అని దేవుడిచ్చే బహుమానమే ఆయన మనోనేత్రముల ముందుంది ప్రేమన వారలారా. ఐగుప్తు ధనాన్ని కోరుకోలేదు. అల్పకాలము పాప భోగాన్ని ఆయన కోరుకోలేదు. ఎందుకంటే కలగబోవు బహుమానము యందు దృష్టి ఉంచెను. ఏ దృష్టి? మనోనేత్రములన్నీ దాని మీద ఉన్నవి ప్రేమన వారలారా.
మహనీయుడైన యేసుక్రీస్తు కూడా మనలాంటి ఆకారాన్ని ధరించుకొని భూమి మీద బ్రతికినా ఈ లోకాన్ని ఎందుకు ఆయన కోరుకోలేదంటే, కళ్ళ ముందున్న దానిని కేవలం చూస్తున్నాడు. కానీ తన మనోనేత్రముల ముందు వేరే ఉంది ప్రేమన వారలారా. అదేంటో తెలుసా? పరలోకము, తండ్రి సింహాసనము. తండ్రి సింహాసనము, పరలోకము, వైభవం ముందు ఇది ఎంత అసలు? ఎవరైనా దీన్ని కోరుకుంటారా? మనకు స్థిర విశ్వాసముతో మనోనేత్రములతో మనం రాబోయే ఫలాన్ని గురించి చూడట్లేదు కనుకనే ఇదే కావాలి, ఇదే కావాలి అనుకుంటున్నాం. కానీ దాన్ని చూడగలిగితే దీన్ని వదులుకోవటం ఎంతసేపు ప్రేమన దేవుని పిల్లలారా? దుష్టుడు యేసుక్రీస్తును శోధిస్తూ శోధిస్తూ లూకా గారు రాసిన సువార్త 4వ అధ్యాయము 5వ వచనంలో దయచేసి చూడండి. అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నింటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకు అప్పగింపబడి ఉన్నది, అదెవనికి నేను ఇయ్యగోరుదునో వానికిత్తును, కాబట్టి నీవు నాకు మ్రొక్కితివా, ఇదంతయు నీదగునని ఆయనతో చెప్పెను. యేసుక్రీస్తు అమ్మో నేను చూడను, చూస్తే నాకు కావాలనిపిస్తుంది అని చూడకుండా ఏమైనా ఉన్నాడా? కళ్ళ ముందు చూశాడు, మనోనేత్రములతో పరలోకాన్ని గురించి ఆలోచించాడు. అసలు ఇదెంత? దీని కొరకు నేను నీకు మ్రొక్కవలసిన అవసరత లేనే లేదు. ఎందుకంటే నా తండ్రి నాకివ్వబోయేది, నేను వచ్చిన ఆ మహాలోకం, పరలోకము నుంచి వచ్చాను కదా, ఆ మహాలోకం చాలా ఉన్నతమైనది. ఈ లోకం కొరకు నేను ఆరాటపడాలా? మనోనేత్రములతో పరలోకాన్ని చూస్తున్నాడు గనకనే ఇది వద్దనిపించింది ప్రియమైన దేవుని పిల్లలారా, ఇది వద్దనిపించింది. రెండవసారి నేనే ఈ భూమి మీదికి వచ్చేటప్పుడు అంతా నాశనం అయిపోతుంది కదా, కానీ పరలోకం అనేది నాశనము కానిది, అది నాకు కావాలి. అదృశ్యమైన దానిని చూస్తున్నాడు. ఎలా? మనోనేత్రములతో చూస్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. ఏమండి, మానవ నేత్రాలకు కనిపించిందల్లా కావాలి కావాలని ఆరాటపడుతున్నావు. ఒక్కసారి మనోనేత్రములు వెలిగించి చూడు, లోకంలో ఏమీ లేదనిపిస్తుంది ప్రేమన వారలారా, ఏది వద్దనిపిస్తుంది ప్రేమన వారలారా. కొద్ది కాలం ఉండి చనిపోయే నాకు ఇవన్నీ అవసరమా? లోక ఆశలు ఇవన్నీ తీర్చుకోవడానికి ఇది కాలమా? చావు వేగంగా మన మీదికి వస్తున్నప్పుడు, మనోనేత్రములతో రాబోయే పరలోకాన్ని గురించి ఆలోచిస్తే ఇక్కడ దేవుని కొరకు బ్రతికి అక్కడికి వెళ్ళవలసిన మనం దీనికోసమే ఎందుకు ఆరాటపడుతున్నామన్న ఆలోచనలోనికి వెళతాం. ఈ పగలు, ప్రతీకారాలు, కుట్ర, కుతంత్రాలు ఇవన్నీ మానవ నేత్రాలతో ఆలోచిస్తున్నప్పుడు ఇదిగో స్టేటస్ అంటాం, పరువు ప్రతిష్టలు అంటాం. మనోనేత్రములతో ఆలోచిస్తే పరువేంటి, ప్రతిష్టలేంటి, మట్టిలో కలిసిపోయే మనకు ఇవన్నీ అవసరమా అనిపిస్తుంది ప్రేమన వారలారా. దేని మీద ఆలోచన ఉండదు ప్రేమన వారలారా. ఏ స్థితిలో ఉన్నావు? కేవలం విశ్వసించి ఉన్నావా? లేదంటే విశ్వాసపు యొక్క ఔన్నత్యములోనికి వెళ్ళి విశ్వసించిన దానిని చూడగలుగుతున్నావా? మహనీయుడైన యేసుక్రీస్తు చూడగలుగుతున్నాడు, మోషే గారు చూడగలుగుతున్నాడు, పౌలు గారు చూడగలుగుతున్నాడు, గెహజీ చూశాడు. అబ్రహాము నువ్వు తీసుకొని వస్తావని ఎంత ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు కదా. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఈ మాటలన్నీ చదువుతున్నప్పుడు మన విశ్వాసం ఎక్కడ ఉన్నది ప్రియమైన వారలారా? ఏదో దేవుని మాటలు విని బైబిల్ మూసేస్తున్నావా? ఏదో ఈరోజు దేవుని మాటలు వినేశానని టీవీ కట్టేస్తున్నావా? వద్దు ప్రియమైన వారలారా, ఆ మాటలు నీ మనసులోనికి రావాలి, నీ మనోనేత్రములను వెలిగించాలి. నిజంగా దేవునితో నేను ఉంటాను, ఆ పరలోకంలో నేను సంతోషపడతాను అని అది కళ్ళ ముందు కదలాడుతున్నప్పుడు ఈ లోకంలో ఉంటున్న దేనిని ఆశపడాలి అన్న ఆలోచన ఉండనే ఉండదు ప్రేమన దేవుని పిల్లలారా. మనం పొందుకోబోయే లోకం చాలా గొప్ప లోకం. మనం ఉన్న లోకము కంటే కొన్ని కోట్ల రెట్లు గొప్పదని చెప్పాలా. దాని మీద మనసు పెట్టండి ప్రేమన వారలారా. పైనున్న వాటి మీదనే మనసు పెట్టండి, కానీ ఈ భూమి మీదున్న వాటి మీద మనసు పెట్టొద్దు. దాన్ని చూడగలిగే స్థితిలోనికి మన విశ్వాసము వెళ్ళాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటున్నాను ప్రేమన వారలారా. దాన్ని చూడాలి. విశ్వసిస్తున్న వాటిని చూడగలిగే ఆ స్థితిలోనికి వచ్చినప్పుడు మనం చాలా బలంగా ఉంటాం, చాలా ధైర్యంగా ఉంటాం, దేనినైనా జయించగలం, దేనినైనా వద్దనుకుంటాం ప్రేమన దేవుని పిల్లలారా. లాజరు అన్నీ కోల్పోయినా ఆయనకి ఏముందని బ్రతుకుతున్నాడు అంటే, ఈ లోకంలో ఈ మానవ నేత్రాల ముందు ఏమీ లేకపోయినా మనోనేత్రములు వెలిగించుకున్నాడు, దాన్ని చూస్తున్నాడు ప్రేమన వారలారా. అందుకే ఎంత కష్టమైనా పడటానికి ఇష్టపడ్డాడు ప్రేమన వారలారా. కాబట్టి మనం కూడా మన విశ్వాసపు ఔన్నత్యముతో విశ్వసిస్తున్న దాన్ని మనోనేత్రములతో చూడగలుగుతూ దేవుని కొరకు బలంగా బ్రతకాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడమైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ సహాయం గొప్పది నాయన. తండ్రి, ఈరోజు కూడా నాయన నీ మంచి మాటలు నాయన మా అందరికీ వినిపించారు. తండ్రి, విశ్వాసపు ఔన్నత్యములోనికి వెళ్ళి విశ్వసిస్తున్న దాన్ని మనోనేత్రములతో చూడగలిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. మీ పిల్లల్ని బలపరచండి. SashwathaPrema ఈ కార్యక్రమాల కొరకు త్యాగాన్ని ఇస్తున్న నీ పిల్లల్ని దీవించండి. ఈ సేవా ఫలాన్ని నాయన నీ పిల్లలకు అనుగ్రహించండి. తండ్రి, నిరుపేదలు ఉన్నారు నాయన. తండ్రి, వారి కష్టానికి నీ ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఉన్నారు నాయన. నీ పిల్లలకు పరలోకమందు నాయన ఫలాన్ని అనుగ్రహించండి నాయన. తండ్రి, తాము దాచుకున్న డబ్బులు సహాయం చేసిన వారు ఉన్నారు నాయన. తండ్రి, ఇదిగో నాయన, నీ పిల్లలకు నీ సహాయాన్ని అనుగ్రహించండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను దీవించండి. కుటుంబాలలో నాయన నెమ్మదినివ్వండి నాయన. దుష్టుడు అనేక కుటుంబాలను రేపుతూ నాయన విడదీయడానికి చూస్తుండగా నాయన వాక్యముతో సమాధానపడి నీ కొరకు కలిసి బ్రతకగలిగే భాగ్యాన్ని ఇవ్వండి. తండ్రి, యవన సమాజాన్ని నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. మరో తరానికి నాయన నీ మాటల కొరకు నాయన నీ పిల్లల్ని నిలబెట్టమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. దీర్ఘకాలికంగా అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లలకు నాయన స్వస్థతను అనుగ్రహించండి. తండ్రి, నెమ్మదినివ్వండి నాయన. తండ్రి, అదేవిధంగా నాయన తండ్రి వివాహాల కొరకు, గర్భఫలాల కొరకు, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న నీ పిల్లల్ని నడిపించండి సరి అయిన దిశకు నాయన. ఈరోజు కూడా నీ మాటలతో నాయన మమ్మల్ని ఉజ్జీవింపజేశారు నాయన. నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, దరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.